ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలో అటవీశాఖ ఆధ్వర్యంలో డెబ్బై ఒకటవ వన్యప్రాణి వారోత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి స్థానిక ప్రభుత్వ బాలికల పాఠశాలలో నిర్వహించారు. సందర్భంగా గిద్దలూరు, ఆత్మకూరు, నంద్యాల, మార్కాపురం డివిజన్లు డిప్యూటీ డైరెక్టర్లు, నంద్యాల ఫీల్డ్ డైరెక్టర్లు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. పట్టణంలోని ప్రభుత్వ బాలికల పాఠశాల నుంచి ప్రధాన రహదారుల మీదుగా విద్యార్థులు రంగురంగుల ప్లకార్డులు, నినాదాలతో ర్యాలీగా ఊరేగారు. వన్యప్రాణి రక్షణ, పర్యావరణ సంరక్షణ, ప్రకృతిని కాపాడుదాం, ప్రాణిని రక్షిద్దాం వంటి నినాదాలతో పట్టణమంతా మార్మోగింది. ర్యాలీ చివరలో కోర్టు సెంటర్ వద్ద విద్యార్థులు మానవహారం నిర్మించి వన్యప్రాణుల సంరక్షణకు ప్రతిజ్ఞ చేశారు. తర్వాత పాఠశాల ప్రాంగణంలో జరిగిన సభలో ప్రధాన అతిథులు విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగించారు. వన్యప్రాణులు ప్రకృతి సమతుల్యానికి అవిభాజ్య భాగ్యమని, వాటి సంరక్షణ ప్రతి పౌరుడి నైతిక బాధ్యతగా భావించాలన్నారు. అడవులు, జంతువులు, పక్షులు అంతరించిపోతే పర్యావరణ సమతుల్యం దెబ్బతింటుందని, అందువల్ల ప్రతి ఒక్కరూ వన్యప్రాణి సంరక్షణలో భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. అనంతరం విద్యార్థులు సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొని ఉత్సవాలకు మరింత ఆకర్షణ చేకూర్చారు. ఈ సందర్భంగా అటవీశాఖ అధికారులు మాట్లాడుతూ వన్యప్రాణుల రక్షణ మన పర్యావరణం, మన భవిష్యత్తు కోసం ఎంతో ముఖ్యమైంది. పిల్లల్లో చిన్న వయసు నుండే ప్రకృతి పట్ల ప్రేమ, రక్షణ భావన పెంచితేనే సమాజం స్థిరమైన అభివృద్ధిని సాధిస్తుందని అన్నారు. అలాగే ఈ వారోత్సవాల సందర్భంగా పలు పాఠశాలల్లో పోస్టర్ పోటీలు, వన్యప్రాణి ఫోటో ప్రదర్శనలు, అవగాహన ర్యాలీలు, క్విజ్ పోటీలు నిర్వహించనున్నట్లు తెలిపారు.